ఏంది ఓవరాక్షన్ చేస్తున్నావు? ఇట్లనే నాటకాలు చేసినట్టు పళ్ళు రాలా కొడతా.
నన్ను కొడతావా నేను?
కొడతా. ఎందుకు కొడతా? ఓ పొరపాట్ల కొడతా, ప్లీజ్ నవ్వవా? తెలియక కొడతా. మమ్మ కాదు, నా బుజ్జి కాదు, ప్లీజ్ పాప పాప నవ్వవని. నవ్వుతా సత్తవా? చంపి పడేస్తా. నవ్వు నవ్వు.
నేనేం పాపం చేశాను, నాకే ఇన్ని కష్టాలు వచ్చాయి.
అయిందా? బాగైందా?
ఛీ, ఏం బతుకురా నీది? మొన్న పెళ్లికి తీసుకోతే ఇజ్జత్ మొత్తం తీసినావు.
ఏమైందమ్మా? ఏం చేసిండు అన్న?
మొన్న ఎంట పెళ్లికి తీసుకోయిన చిన్ని భరత్ల చిల్లరేరుకుంటున్నాడు ఈ పాలతో బడకు. భరత్ల చిల్లరేరుకుంటున్నాడు ఈ పాలతో బడకు.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
కొంచెం ఏ అన్నా, ఇంకా కొద్దిగా ఏ అన్నా. అరే ఓ గంట ఏ అన్నా.
నీ కక్కుతుల నా కమండలో నీలాంటి కొంపలో ఒక క్షణం ఉంటే మహా దరిద్రం.
బ్రో బాగున్నావా?
బాగున్నా బ్రో.
తిన్నావా? తిన్నావా?
ఏం ఘోరం, ఏం కథ.
నా రాజ్యం ఇలా పాడైపోయింది. సామంత రాజులు నాకు కప్పాలు కట్టకుండా కాకా హోటల్లో కప్పులు కడుగుతున్నారు. What is this?
ఆయన ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
తిప్పు నా కొడక, తిప్పు, నువ్వు తిప్పు. అదొక్క సుక్క కింద పడాలి, కిందికెళ్ళి మీ దాకా తిప్పుతా నా కొడక, నీ తిప్పు.
అమ్మా ఏం ఫీల్ ఉన్నది మామ.
బ్రో పర్స్ పడిపోయింది చూడు.
పర్లేదు బ్రో, ఉంది.
దీన్ని ఏమన్నా సన్నాస దరిద్రుడా, ఇదేం దిక్కుమాలిన ఆలోచన, ఇంత భావ దారిద్ర్యం. మీ గ్యారంటీ కరోనా తలగాలని శాపం కూడా పెడుతున్నా.
మామా ఐఫోన్ కొన్నావు దాట్లేదా?
నీకంటే ఎక్కువనా మామ, రాత్రికి గుద్దాలు కాదాం.
సరే మామా. అరే ఆనంద్, వీడు నితిన్ గాడు ఐఫోన్ కొన్నాడు రా, రాత్రికి దావతిస్తాడు, మన అడ్డకి వచ్చేసి. అరే సందీప్, వీడు నితిన్ గాడు ఐఫోన్ కొన్నాడు, దావతిస్తాడు, మన అడ్డకి వచ్చేసే నైట్ గుద్దాలుగా తాగుదాం. అరే పవన్, వీడు నితిన్ గాడు ఐఫోన్ కొన్నాడు, దావతిస్తున్నాడు, మన అడ్డకి వచ్చేసేయి. ఏంది మీ అన్న ఒకటంగుండా, మీ అన్న ఒకటంగుండా, మీ అమ్మ మీ అన్న కాకుండా మీ టెన్త్ ఫ్రెండ్స్ అందరిని వీడు గట్టిగా తాగుదాం రాత్రికి.
ఎవరురా నువ్వు?
నువ్వు అన్ని రెడీ చేసుకుని రాత్రి మన అడ్డకు వచ్చేసి గుద్దాలుగా తాగుదాం, సరేనా?
కచరా నా కొడక, లోఫర్ నా కొడక, లుచ్చా నా కొడక, సిగ్గులేదురా నీకు, సిగ్గులేదురా నీకు?
అరే ఎల్లుండి ఇంటి దావుతుంది, రావాలరా.
సరే అన్న.
మీ ఫ్రెండా?
అవును.
పిలువు చెప్తా.
వాడిని నేను చెప్తా లే అన్న, వాడు కొంచెం తిక్క తిక్క మాట్లాడతాడు.
ఏం కాదు పిలువు, నేను చెప్తా.
అరే రామ్ అన్న పిలుస్తుండు.
బ్రో ఎల్లుండి ఇంటి దావుతుంది, రావాలి బ్రో.
ఏ ఫంక్షన్ హాల్ బ్రో? ఏ ఫంక్షన్ హాల్ బ్రో?
ఏం ఘోరము, ఏం కథ ఇది? తూ మీ బతుకులు జడా, అయ్యో బతుకులా.
అరే సమోసా అన్న, మూడు సమోసా ఇయ్యవా? అరే పైసలు ఇరా.
అరే లేవురా.
అరే ఇరా.
అరే లేవురా.
అన్న ఒకటే సమోసా అన్న, అన్న ఒకటే సమోసా అన్న.
అన్న ఒక బాదం పాలు ఇవ్వనా?
ఏం రా శంకర్, ఏమో తాగుతున్నావు?
లేదన్న, పార్సల్ ఇచ్చేసాను.
నీ బతుకంతే, సిగ్నల్స్ దగ్గర నెమలేకలు పాలపేకలు అమ్ముకోవాల్సిందే. Useless feel.
ఏమున్నారా పూరీలు
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడుతుందా?
అన్న అర్జెంట్ గా బండి కీసి నేను చచ్చిపోనికి పోతాను, నువ్వు కీసి.
హెల్మెట్ తీసుకుని పో, ముంగడ పోలీస్ చెకింగ్ నడుస్తుంది మళ్ళా.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పేవాడు.
అరే రవి, చెప్పు చెప్పు చెప్పు.
ఏం లేదు,
చెప్పు.
ఏం లేదురా, ఏం లేదు, మాట్లాడడానికి ఏం లేదు, ఏం లేదన్నా, లేదన్నా, ఇంకేముండదని చెప్తాడు, ఏం లేవు, ఇంకేముండదని చెప్తాడు, ఏం లేవు.
చెప్పు, ఏదో
ఏంట్రా తాగేసి వచ్చావా?
తాగుబోతులా కనిపిస్తున్నా? ఫ్రెండ్స్తో బయటికి వెళ్తే తాగేసి వచ్చినట్టు ఏంటి? మరి ఎంత చీప్గా ఆలోచిస్తావు అనుకోలేదమ్మా. అవన్నీ చిల్లరలు చేసే పనులు నేను చేస్తాను చెప్పు.
అందరి ముందు పరుగు పోయిందిగా.
అయినా నీ కొడుకు అలాంటి వాడు కాదు కాబట్టి నువ్వు సంతోషించాలి.
Hi bro. Hi bro, మీకు ఒక సింపుల్ క్వశ్చన్ బ్రో, దానికి కరెక్ట్ ఆన్సర్ చెప్పారు అనుకో మీకు టూ థౌసండ్ గిఫ్ట్ ఇస్తాను.
సరే బ్రో, అడగండి.
అయితే అక్కడ కనిపించే ఇద్దరిలో అందులో డాగ్ ఏది మనిషి ఏది బ్రో?
బ్రో మీరు చాలా టఫ్ క్వశ్చన్ ఇచ్చారు బ్రో, అలా డాగ్ ఏదో మనిషి అర్థమైతలేదు, వేరే వాళ్ళని అడగండి.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
అన్న ఒక పెన్ ఇవ్వవా? ఎంత అన్న?
Fifty rupees.
ఎందుకన్నా ఫైవ్ రూపీసేగా?
మరి పీకానికి అడిగినావా? మరి పీకానికి అడిగినావా?
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబులు చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు.